నమస్తే అండి, నేను రజాక్. అమరావతిని ఏదో సిలికాన్ వ్యాలీ మాదిరి quantum valley అని చెప్పేసి నిన్నటి నుంచి పిలవడం జరుగుతుంది. అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో షో ఆఫ్ కోసం చేస్తున్నారా, నిజంగా చేస్తున్నారా? అసలు ఈ quantum valley అంటే ఏంటి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి? లేచినప్పటి నుంచి ఏఐ అంటున్నారు, quantum valley అంటున్నారు, quantum కంప్యూటర్లు అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో? ఓ పక్క బిల్డింగ్లే తిన్నగా కట్టలేదు, ఇంకా అప్పుడే ఇంకొక 7 నెలల్లోనే ఈ స్థాయిలో తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇది నిజమా మాటలా కాదా అని చెప్పేసి రకరకాల వ్యక్తులు రకరకాలుగా క్వశ్చన్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా చదువుకున్నాడు మాట్లాడినట్టు ఒక అర్థం ఉంటుంది, చదువుకోలేని సన్నాసులు కూడా ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి అడ్డగోలు కామెంట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంత రెస్పెక్ట్ ఎందుకు ఇస్తారంటే ఆయన విజన్ని బట్టి. అసలు quantum కంప్యూటర్ అంటే ఏంటి తెలుసా? quantum కంప్యూటర్ వస్తే ఏం జరుగుతుందో తెలుసా? అసలు ఎలాంటి సాంకేతిక విప్లవం ఎలా వస్తుందో తెలుసా? ఆల్రెడీ కొన్ని దేశాల్లో quantum కంప్యూటర్స్ని బిల్డ్ చేసుకుంటున్నారు. చివరాఖరికి టెస్లాకి సంబంధించినటువంటి ఏవైతే బ్యాటరీస్ ఉంటాయో, Elon Musk Tesla company, electric కార్ల కంపెనీ, బ్యాటరీస్ అన్నింటినీ కూడా quantum కంప్యూటర్స్కి సంబంధించిన డిజైన్సే. మీకు తెలియదేమో. వింతేంటంటే ఈ quantum కంప్యూటర్ కనుక ఇక్కడ వస్తే కనుక దేశం రూపురేఖలు మారిపోతాయి. కానీ దాన్ని అంత బిల్డ్ చేయడం అంత తక్కువ కూడుతున్న పని కాదు. దీనికి ఇప్పుడు 3 కంపెనీలు అంట, ఒకటి ఐబిఎం, ఎల్ఎన్టీ, తర్వాత టీసీఎస్, 3 కంపెనీలు, టీసీఎస్ అనుకుంటా, 3 కంపెనీలతో కలిసి 3 కంపెనీలు టైఅప్ భాగస్వామ్యంలో ఆంధ్ర రాష్ట్ర ఎంఓయూ చేసుకొని దీన్ని స్టార్ట్ చేయబోతున్నారు. అసలుకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ వెబ్సైట్లు కావచ్చు, రాబోయే రోజుల్లో ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవి ఇవి ఏం ఉండవు, ఆల్మోస్ట్ లేపుతాయి, సగానికి పైగా లేపుతుంది. ఎందుకంటే అగ్మెంటెడ్ రియాలిటీ కంప్లీట్ వస్తుంది. అంటే క్లియర్గా చెప్పాలంటే మన కళ్ళ ముందే మనుషులు క్లియర్గా తిరుగుతున్నట్టే అనిపించే అలాంటి టెక్నాలజీలు వస్తాయి అన్నమాట. అదేవిధంగా ఏదైనా సమాచారం కావాలంటే గూగుల్లోకి వెళ్ళి 100 సెట్లు కొట్టాల్సిన పని లేదు. ఇప్పటికే చాట్ జీపీటీనో, గ్రోక్నో, లేకపోతే ఇంకా బ్లాక్ బాక్స్ ఏఐనో రకరకాల ఏఐస్ అయితే ఉన్నాయన్నమాట. జెమినీ ఏఐ ఉంది. సో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఏఐ తయారు చేసుకుంటూ పోతుంది కదా. సో కేవలం వీటిల్లోనే మనకి ఏదైనా సమాచారం కావాలంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఏఐ వచ్చేసి రాబో రోజుల్లో కొన్ని లక్షల మంది జీవితాలని కుంపు చేయబోతుంది. మరి ముఖ్యంగా డ్రైవర్లెస్ కార్స్ కంప్లీట్గా వచ్చేస్తాయి దేశంలో. నెక్స్ట్ 50 ఇయర్స్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ అన్ని డ్రైవర్లెస్ కార్స్, డిజైనింగ్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఏఐనే చేసేస్తుంది. ఏ డిజైనింగ్ అయినా ఏఐ చేస్తుంది. జస్ట్ ప్రాంప్ట్ ఇస్తే చాలు ఏఐ డిజైన్ చేసేస్తుంది. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్లో 90% ఉద్యోగాలన్నీ లెగిసిపోతాయి.
90% ఉద్యోగాలు లేచిపోతాయి. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా హై టెక్నాలజీ వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఒక పర్సన్ లేకపోయినా కానీ మనకు తెలిసింది కదా హాలోగ్రాఫిక్స్ ఉంటే ఎలా ఉంటుందో. సో ఒక పర్సన్ లేకపోయినా అతనికి సంబంధించినటువంటి క్యాప్చర్ చేసేస్తుంది, అతని బాడీ మూమెంట్స్ని బట్టి సినిమాలు లేపే, అంటే సినిమా డిజైన్ చేసేస్తుంది. అదేవిధంగా ఎక్కడ దగ్గర ఇప్పుడు వెళ్ళి చాట్ జీపీటీ మీరు ఏదైనా క్వశ్చన్ అడగండి, ఏదైనా స్టోరీ చెప్పమంటే స్టోరీ చెప్పింది, మోటివేషనల్ స్టోరీ చెప్పమంటే మోటివేషనల్ స్టోరీ చెప్తుంది. లేదు నేను ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నా, నాకు ఇది ఏమైనా కావాలని చెప్పేసి అంటే నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది పక్కాగా. అంటే అంతలా డెవలప్ అయిపోయి ఉంది. సింపుల్గా చెప్తున్నా, మన ప్రొఫెసర్లు, కొంతమంది మ్యాథమెటిక్స్ లెక్చరర్స్ కావచ్చు, లేదంటే ప్రపంచంలో సాల్వ్ కానటువంటి చాలా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది. రాబోయే భవిష్యత్తులో ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేస్తుంది. అంటే ఒక మెంటర్లా అనమాట, ఆ స్థాయిలో డెవలప్ అవుతుంది. ఇంకొక విషయం చెప్తా, డ్రైవర్లెస్ కార్లు వస్తాయి, హోటల్స్లో సర్వింగ్కి కంప్లీట్గా ఏఐనే వాడతారు, చివరికి కుకింగ్ కూడా ఏఐ వాడతారు. ఎలా అంటే ఎంత ఎంత పోలాలు ఎంత వేయాలో దానికి ఇన్స్ట్రక్షన్ ఇస్తే చాలు వేసేస్తుంది. సో 10 మంది చేసే పని ఒక్కడు చేస్తాడు, 10 రోబోట్లు చేస్తాయి అనమాట. అలా ఉండబోతుంది సిచ్యువేషన్. ఆర్డర్స్ టేకింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే డెలివరీ వరకు ప్రతి దాంట్లో అదే ఉంటుంది. చెప్తున్నా కదండి, సింపుల్ చెప్తానంటే రాబో రోజుల్లో పైలట్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో ఆయన కూడా అవసరం లేదు నెక్స్ట్ 100 ఇయర్స్లో. వాటంతటికి అవే వెళ్తాయి. ట్రైన్లు కూడా అంతే, వాటంతట అవే వెళ్తాయి. భారీ స్థాయిలో దెబ్బ కొట్టబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎవరైతే నేర్చుకుంటారో, దాని మీద ఎవరైతే శ్రద్ధ పెడతారో భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది బాగానే. ఇంకొకటి ఇప్పుడు quantum valley. quantum valley అంటే సిలికాన్ వ్యాలీ పేరు తీసుకొచ్చి quantum valley పెట్టినారు. సిలికాన్ వ్యాలీలో అది ఆ యూఎస్లో ఉందన్నమాట. అది హైటెక్ ఏరియా. ఇప్పుడు మన హైటెక్ సిటీ ఎలా ఉంది, సో అలా ఉంటుంది అనమాట. దీని తాత లాంటిది అది. అది ఎప్పుడో స్టార్ట్ అయిందన్నమాట. అక్కడే ఈ ఫేస్బుక్, మైక్రోసాఫ్ట్ ఈ ఆఫీసులన్నీ ఉంటాయి. అయితే ఏంటంటే ఇప్పుడు quantum సిలికాన్ వ్యాలీ కాబట్టి దీనికి quantum valley అని పేరు పెట్టినారు. ఈ quantum valley, ఈ quantum విషయానికి వస్తే కనుక ఇది వచ్చేసి బేసిక్గా మన దగ్గర ఉన్నటువంటి కంప్యూటర్లు, మన గేమింగ్ కంప్యూటర్లు, గేమింగ్ ల్యాప్టాప్లు ఎంత ఉంటాయి, మహా అయితే ఒక 5 TB మంచి అద్భుతమైన ల్యాప్టాప్, ఒక 5 TB SSD ఉండి, దాదాపు 64 GB RAM ఉండి, మంచి గ్రాఫిక్ కార్డు ఉంటే కనుక దాంతో దడ్దడలు ఆడించి వచ్చేదైనా అనుకుంటాం. కానీ కొన్ని లక్షల కంప్యూటర్లు చేయగల పని ఒక quantum కంప్యూటర్ చేస్తుంది అన్నమాట. దీని ద్వారా ఎలా అవుతుందంటే బేసిక్గా నార్మల్ కంప్యూటర్లో బిట్స్లో ఉంటుంది, 0 and 1 binary system, దాంట్లో ప్రకారమే ఇది వర్క్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఇచ్చినటువంటి ప్రతి డేటాని ల్యాప్టాప్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, 0 and 1స్లో కన్వర్ట్ చేసుకొని అది మనకి సమాచారం అనేది జరిగింది. కానీ ఈ ఏదైతే quantum కంప్యూటర్ ఉంటుందో ఇది వచ్చేసి క్యూబిట్ స్టేట్లో ఉంటుంది అనమాట. ఇది 0ని 1స్ని ఏకకాలంలో చేసిద్ది అనమాట. సో దీంతో అసలు అది ఎంతలా అంటే సింపుల్ చెప్తున్నా, మన కరోనా ఒక వైరస్ వచ్చింది కదా, ఆ వైరస్కి సంబంధించినటువంటి మెడిసిన్ కనుక్కోవాలన్నా కానీ quantum కంప్యూటర్స్ త్రూనే కనుక్కోగలుగుతారు. అదేవిధంగా ఔషధ పరిశోధనలకి భారీ స్థాయిలో ఇది యూజ్ అవుతుంది. తర్వాత ఎయిర్ ఫోర్స్ మిలిటరీకి next level artificial intelligence, climate modelling, crypto security, cryptography, వీటన్నిటి మీద భారీ స్థాయిలో ఇది ఉపయోగపడబోతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఫార్మాస్యూటికల్ రీసెర్చ్ అనమాట. వచ్చేటటువంటి కొత్త కొత్త రోగాలు, క్యాన్సర్ దగ్గర నుంచి మొదలు పెడితే షుగర్ వరకు ప్రతి దానికి సంబంధించి మెడిసిన్ తయారు చేయొచ్చు. బట్ ఈ కంప్యూటర్ బిల్డ్ చేయడం అంత తేలిక కాదు, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. Next cyber security. So ప్రస్తుతానికి వాట్సాప్ కూడా మనకి ఎంక్రిప్టెడ్ డేటా కదా, అంటే ఒక పంపించినటువంటి వ్యక్తి రిసీవరు సెంటర్కి మాత్రమే డేటా వస్తుంది, మధ్యలో వెళ్ళేదంతా కూడా అది 0 and 1లో కన్వర్ట్ అయిపోతుంది, కంప్లీట్గా ఎన్క్రిప్టెడ్ డేటా. కాబట్టి అలాంటి ఎన్క్రిప్టెడ్ డేటాను కూడా ఇది డీక్రిప్ట్ చేయగలుగుతుంది అన్నమాట. సో అలాగే సెక్యూరిటీని కూడా నెక్స్ట్ లెవెల్లో పెంచగలిగిద్ది, దాన్ని ఎవరో హ్యాక్ చేయనంతగా కూడా తీసుకెళ్ళగలిగిద్ది. నెక్స్ట్ అదేవిధంగా క్లైమేట్ అంచనాలు వస్తుంది. బేసిక్గా వెదర్ కండిషన్స్, వెదర్ ప్యాటర్న్స్ మామూలుగా హ్యూమన్స్ అయితే చూస్ చేస్తారు కదా, కొన్ని quantum కంప్యూటర్ అయితే ఆటోమేటిక్గా అది మేఘాల పనితీరు, వెదర్ కండిషను, అదేవిధంగా మన ఇది వాతావరణంలో ఉన్నటువంటి తేమ, ఉష్ణము, ఒకవేళ వర్షం పడితే కనుక ఎక్కడ పడుతుంది, ఎలాంటి ప్లేసెస్లో పడుతుంది, ఉరుములు పడతాయి, మెరుపులు, ఇవన్నీ కూడా పక్కా 100% క్యాలిక్యులేషన్తో కొట్టింది అన్నమాట. నెక్స్ట్ అంటే ఆటోమొబైల్ అండ్ ఎలక్ట్రికల్ వెహికల్స్ విషయంలో మరి ముఖ్యంగా ఏంటంటే అసలు బ్యాటరీస్కి సంబంధించి కావచ్చు, డిజైన్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మైలేజ్కి సంబంధించి కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఈ quantum కంప్యూటర్స్ అనేవి చాలా అద్భుతాలు చేయబోతున్నాయి. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇందాక చెప్పినా కదా, మెషిన్ లెర్నింగ్ ఎంత డేటాని ప్రాసెసింగ్ చేస్తుందంటే ఈ కంప్యూటర్లు ఏం జరిగిపోతాయి, ఇవి జుజుబీలు అవ్వబోతున్నాయి అప్పుడు. నెక్స్ట్ ఫైనాన్షియల్ మార్కెట్స్, స్టాక్ మార్కెట్స్కి సంబంధించి అంచనాలు వేయడం, రిస్క్ మేనేజ్మెంట్ తీసుకోవడం, ఇంచుమించు ఇప్పుడు ఆల్గోస్ ఎలా వర్క్ చేస్తాయి దాని తాతలో వర్క్ చేస్తుంది అన్నమాట అది. అదేవిధంగా గేమింగ్ ఇండస్ట్రీకి సంబంధించి, గ్రాఫిక్స్ డిజైనింగ్కి సంబంధించినటువంటి వర్క్స్ అన్నింటినీ కూడా చాలా అద్భుతంగా చేస్తుంది. అదేవిధంగా రోబోటిక్స్ ఉంటుంది, స్పేస్ టెక్నాలజీ రిలేటెడ్ ఏది కావాలన్నా సరే ఇది ఇస్రో కావచ్చు, నాసా లాంటి సంస్థలు ఇప్పుడు స్పేస్ మిషన్ల కోసం వచ్చేసి quantum computing ఉపయోగించేందుకు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. రాబో రోజులు ఇండియా కూడా చేస్తుంది. సో ఒక్కసారి quantum కంప్యూటర్ స్టార్ట్ అయిందంటే దీని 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 అభివృద్ధి ఒక చోట స్టార్ట్ అయిందంటే కనుక ఆ దేశం ఒక విప్లవాన్ని చూడబోతుంది. ఫస్ట్ పారిశ్రామిక విప్లవం, ఆ తర్వాత IT విప్లవం, ఇప్పుడు సోషల్ విప్లవం, రాబో రోజుల్లో quantum విప్లవం. సో మరి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏదో గొప్ప ఏదో నాకు తెలియదు, కానీ ఆయన ముందుగానే గ్రహించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ అంటున్నాడు, క్వాంటమే అంటున్నాడు. ఇది చేసే సెన్సేషన్ అంత ఎండ ఉండదు రాబోయే రోజుల్లో.